ద్విచక్ర వాహనాలపై ప్రయాణించేటప్పుడు ప్రాణ రక్షణకు హెల్మెట్ తప్పనిసరిగా ధరించాలని అవనిగడ్డ డీఎస్పీ తాళ్లూరి విద్యాశ్రీ అన్నారు. మోపిదేవి మండల పరిధిలోని కాసానగరం గ్రామం వద్ద ప్రధాన జాతీయ రహదారిపై శనివారం ద్విచక్ర వాహనదారులకు చల్లపల్లి సీఐ కె ఈశ్వరరావు ఆధ్వర్యంలో హెల్మెట్ ధరించడంపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో హెల్మెట్ ధరించకుండా ద్విచక్ర వాహనాలపై ప్రయాణిస్తున్న వారిని ఆపి వారికి డీఎస్పీ విద్యాశ్రీ హెల్మెట్ వాడకంపై అవగాహన కల్పించారు. హెల్మెట్ లేకపోవడంతో వారికి జరిమానా విధించకుండా వారి చేత హెల్మెట్లు కొనుగోలు చేయించారు. ఇటీవల జరిగిన పలు రోడ్డు ప్రమాదాలలో హెల్మెట్ లేకపోవడం వలన తలకు గాయాలై పలువురు మృతి చెందినట్లు తెలిపారు. వాహనదారులకు ఫైన్స్ వేయడం మా ఉద్దేశం కాదని, వారి రక్షణ మా బాధ్యత అని తెలిపారు. సబ్ డివిజన్ పరిధిలో చల్లపల్లి పోలీస్ సర్కిల్ పరిధిలో హెల్మెట్ వాడకం పెంచడానికి నూతన విధానాన్ని ప్రారంభించినట్లు చెప్పారు. హెల్మెట్ లేని వారికి జరిమానా విధించడం జరుగుతుందని, లేని పక్షంలో దగ్గరలోని షాపులో హెల్మెట్ కొనుగోలు చేసి ధరిస్తే జరిమానా విధించకుండా వదిలేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో చల్లపల్లి స్టేషన్ కు చెందిన పలువురు పోలీసులు పాల్గొన్నారు.
నమస్కారం అండి. గత కొద్ది కాలంగా రోడ్ సేఫ్టీలో భాగంగా మనం చలాన్స్ ఇంపోజ్ చేయడం జరుగుతుంది. ఈ ప్రక్రియ గత 1-1.5 ఇయర్ నుండి జరుగుతుంది. అయినా కూడా మన రోడ్ మీద ఎక్కువ మందిని హెల్మెట్ పెట్టుకుని చూడలేకపోతున్నాము. దీని నిమిత్తం మన అవనిగడ్డ సబ్ డివిజన్ నుంచి అండ్ చల్లపల్లి సర్కిల్ నుంచి ఒక కొత్త ఇనిషియేటివ్ తీసుకురావడం జరిగింది. ఎవరైతే హెల్మెట్ పెట్టుకుని లేరో వాళ్ళు ఐదర్ చలాన్ కానీ పే చేస్తారు, ఆర్ లేదా పక్కనే ఉన్న హెల్మెట్ షాప్లో హెల్మెట్ అన్న బై చేసుకుని అక్కడ పెట్టుకుని అక్కడ నుంచి వాళ్ళ ఇంటికి వెళ్తారు. ఇలా చేసిన వాళ్ళకి చలాన్ ఇంపోజ్ చేయకుండా పంపించడం జరుగుతుంది. దీని ముఖ్య ఉద్దేశం వచ్చేసి మేము ఓన్లీ పీనలైజ్ చేయడానికి కాదు చలాన్స్ వేసేది, మిమ్మల్ని ప్రొటెక్ట్ చేయడానికి అనే ఉద్దేశంతో ఈ ఇనిషియేటివ్ తీసుకొచ్చామండి. Thank you.